హాయ్ అండి, good morning. Good morning all of you. Good morning. అందరికీ నమస్కారం. మాట్లాడుతున్నది దేవులపల్లి Rajitha ఫ్రమ్ బ్రాహ్మణపేట్, వరంగల్ అండి. ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏంటంటే, జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఉప ఎన్నిక వచ్చేసింది. ఆల్రెడీ మీరు కాంగ్రెస్ని గెలిపించేసుకున్నారు, వద్దంటే కూడా అనుభవిస్తున్నారు. ఏం చేస్తాం, చూద్దాం మార్పు ఏంటో చూద్దామని చెప్పేసి అనుకున్నారు. మార్పు చూద్దామని చెప్పేసి వేశారు. మీదేం తప్పులేదులేండి, ఎందుకంటే తెలియదు కదా, తెలియనప్పుడు ఎవరమైనా మోసపోతాం, తప్పదు అలా అనమాట. అట్లా అయితే ఇప్పుడు జూబ్లీ గెలిచినటువంటి పార్టీ నుండి పోయి కాంగ్రెస్లో చేరిండ్రు కొందరు మన్ ఎమ్మెల్యేలు. అది తప్పు కదా, అంటే నమ్మకద్రోహం చేయడం కొందరికి పరిపాటి అలవాటు అయిపోయిందనమాట. అలా మోసం చేసినప్పటికీ కూడా BRS పుంజుకుంటుంది అంటే కాంగ్రెస్ తట్టుకోలేకపోతుంది ఇప్పుడు. అంతే, వారి యొక్క పనితీరు, వారి యొక్క మాట తీరే వారిని ఓడించేలా చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ కదండి. పబ్లిక్ అందరు ఆలోచించండి, నిజమే కదా నేను చెప్పేది, ఆలోచించండి మీరు బాగా. ఏంటంటే వారు గెలిచిండ్రు, పబ్లిక్ అవకాశం ఇచ్చినప్పుడు యూటిలైజ్ చేసుకోవడం తెలియకుండా ఎలా పడితే అలా మాట్లాడేసి పబ్లిక్ మీటింగ్లలో కేసీఆర్ పరువు తీయాలి, కేసీఆర్ పేరు లేకుండా చేయాలని చెప్పేసి అనుకున్నారు. బట్ అది ఇంపాసిబుల్. ఆ తెలంగాణ తెచ్చిన వారు ఉద్యమం కోసం పబ్లిక్ ఎంతమంది పోరాడిండ్రు, ఎంతమంది కష్టార్జితం అది, ఎంతమంది త్యాగఫలం, ప్రాణాలను సైతం త్యాగం చేసి సాధించుకున్నటువంటి తెలంగాణకి ఒక గుర్తింపు తెచ్చిన తర్వాత ఆ గుర్తింపుని పోగొట్టడానికి ఇవాళ వచ్చినటువంటి నాయకులు ఎవరండి? నాకు అర్థం కాదు, చెప్పండి. మీరు కూడా బాగా ఆలోచించండి. ప్రతి ఒక్క సభ్యుడికి కూడా అర్హత హక్కు హక్కు ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ గుర్తింపును కాపాడుకోవాల్సినటువంటి హక్కు బాధ్యత పబ్లిక్దే. నేను చెప్తున్నా, పబ్లిక్దే, హండ్రెడ్ పర్సెంట్ పబ్లిక్ది. ఎలా అంటే మనం ఫ్యామిలీ సమస్యలు ఎవరమైనా ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళు తీర్చేసుకుంటాం కావచ్చు, బట్ ఏ కుటుంబాలు తీర్చుకోలేనటువంటి సమస్యలనే ప్రభుత్వం తీర్చాలి కదా. రోడ్డు సమస్య కానివ్వండి, విద్యా సమస్య కానివ్వండి, ఇంకేదేని పెద్ద పెద్ద పనులన్నీ కూడా మనం చేయలేనటువంటి పనులన్నీ కూడా గవర్నమెంట్ చేయడానికి ఈ ఎలక్షన్స్ అనేవి ఉన్నాయి. మరి పబ్లిక్కి ఏ ఏరియాలో ఏ సమస్య ఉన్నదని తెలుసుకోకుండా, పబ్లిక్ ఏం కావాలో అది తెలుసుకోకుండా తనకు నచ్చిన ఇచ్చేస్తా, ఇవి ఇవి పథకాలు ఇచ్చేస్తా అని చెప్పేసి వచ్చి రాని హామీలన్నీ ఇచ్చేసి, పోనీ మరి అలా ఇచ్చారంటే అది లేదు. వచ్చి రాని హామీలన్నీ ఇచ్చేసి బొక్క బొర్ల పడ్డారనమాట కాంగ్రెస్ వాళ్ళు. ఆలోచన లేని విధానం అలా అయిపోతుంది ఒక్కోసారి, అట్లా చేసుకున్నారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ యొక్క పనితీరు పబ్లిక్ అందరు గమనిస్తున్నారు కాబట్టి ఈ బీఆర్ఎస్లో గెలిచినటువంటి నాయకులందరూ పోయి కాంగ్రెస్లో చేరారు కాబట్టి ఈ ఉప ఎన్నికలు రావడం జరుగుతుంది, అంతే కదా. ఏం మళ్ళా వాళ్ళ వాళ్ళ ప్లేస్లలో కంపల్సరీ ఉప ఎన్నికలు జరిగితే పబ్లిక్ ఎవరిని గెలిపిస్తారు? ఇంకా చేసిన తప్పే మళ్ళీ చేయరు కదా, I know. అయితే ఈ బీఆర్ఎస్ నుండి మాగంటి గోపినాథ్ గెలిచారు, గెలిపించుకున్నారు. అలాగే మీరు మళ్ళీ జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ పార్టీకి గెలిపించుకోండి. జూబ్లీ హిల్స్లో పబ్లిక్కి సాధ్యం కానిటువంటి ఏ సమస్య అయితే ఉన్నదో ఆ సమస్యని ప్రభుత్వానికి విన్నవించుకొని ఆ సమస్యకు పరిష్కారం కల్పించుకోండి. అందుబాటులో ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానివ్వండి, పార్టీ అధినాయకత్వం కానివ్వండి, నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, మీకు అందుబాటులో ఉండేది ఎవరంటే బీఆర్ఎస్ పార్టీ నాయకులే, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే. రేవంత్ రెడ్డి గారు లాగా ప్రతిసారి ప్రతి మాటకి ప్రతి చిన్న విషయానికి కూడా పర్మిషన్ తీసుకోవడానికి ఢిల్లీకి వెళ్ళినట్టు అలా కాదనమాట బీఆర్ఎస్ పార్టీ వాళ్ళది. మీకు అందుబాటులో హైదరాబాద్లోనే ఉంటున్నారు. కేసీఆర్ కానివ్వండి, కేటీఆర్ గారు కానివ్వండి, హరీష్ అన్నయ్య కానివ్వండి, మిగతా ఎమ్మెల్యేలందరూ కూడా కానివ్వండి, అందరూ కూడా మీకు అందుబాటులో ఉంటున్నారు. మీ సమస్య ఏమైతే ఉన్నదో, జూబ్లీ హిల్స్లో ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా మీరు బీఆర్ఎస్ పార్టీ నాయకుడిని గెలిపించుకొని ఆ నాయకుని ద్వారా మీరు ఆ సమస్యలకు పరిష్కారం కల్పించుకుంటారని అనుకుంటున్నాను. ఆచితూచి, బాగా ఆచితూచి ఈ ఈ ఎలక్షన్స్లలో, జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లలో మీరు బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోండి. కేసీఆర్ గారి, కేటీఆర్ గారి నాయకత్వాన్ని వదులుకోకండి. నష్టపోయేది ఎవరు వదులుకుంటే అంటే పబ్లికే. ఒక ఫ్యామిలీకు నష్టం జరగదండి. ఒక ప్రభుత్వాన్ని నడిపే అటువంటి నాయకులు ఉన్నప్పుడు పబ్లిక్ కావాలని ఈర్ష్యతోనో, ద్వేషంతోనో, లేకపోతే ఏ రకంగానో ఓడించారు. కానీ చెప్తున్నా, నాయకత్వం వహించేటువంటి వాళ్ళకి ఏం ప్రాబ్లం కాదు. పబ్లిక్కే నష్టపోతారు. ఏదైనా లాభమైనా నష్టమైనా ఒక పార్టీని గెలిపించుకున్నప్పుడు ఆ నష్టం అనేది, ఆ ఎఫెక్ట్ అనేది ఎవరి మీద పడుతుందంటే ఆటోమేటిక్గా పబ్లిక్ మీదనే పడుతుంది. పబ్లికే కదా అవస్థలు పడేది. ఇప్పుడు అనుభవించేది ఎవరండి? పబ్లికే కదా. ఒక ఓటు వేసిన కర్మానికి వందకో రెండు వందలకో ఆశపడి, వెయ్యికో రెండు వేలకో ఆశపడి వేస్తే మన ఓటుకు విలువ ఉండదండి. ఒలువు విలువ అనేది ఉండదు. మన ఓటు విలువ అనేది వెలకట్టలేనిది. మనం క్వశ్చన్ చేసేటువంటి ధైర్యాన్ని సంపాదించుకోవాలి. మనం రూపాయికి అమ్ముడు పోతే ఇంకా ఏముంటుంది? వేస్ట్ కదా. మనం నిజాయితీగా ఓటు వేసి జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ని గెలిపించుకోవాలి. ఇంకా ఓటు విలువను తెలియజేయాలి ప్రతి ఒక్కరికి కూడా. ఇక ముందు దాన్ని ఏమంటారు, పదికో పరకకో ఓటు నమ్ముకునే పరిస్థితులు ఉండవు. ప్రతి ఒక్కరు కూడా తెలియకల వారు అవుతున్నారు. పబ్లిక్కి అవగాహన వచ్చిందనే అనుకుంటున్నాను, భావిస్తున్నాను. పోయినసారి ఎంత చెప్పినా కూడా వినకుండా కాంగ్రెస్ని గెలిపించేసుకున్నారు. పోనివ్వండి, ఒక ఛాన్స్ ఇద్దామని చెప్పేసి ఇచ్చారు. బట్ వాళ్ళు యూటిలైజ్ చేసుకోవాలి కదా సక్రమంగా. యూటిలైజ్ చేసుకోకపోతే ఎవరేం చేస్తారండి? ఎవరేం చేయరు కదా. సో పబ్లిక్ మీరందరూ కూడా దయచేసి మళ్ళీ ఆలోచించండి, బాగా ఆలోచించి ఏ పార్టీ మనకు సహకారంగా ఉంటుంది, ఏ పార్టీ నాయకులు మనకు అందుబాటులో ఉంటున్నారు, కలిసేది ఎవరు, విషయం చెప్పంగానే దానికి రియాక్ట్ అయ్యి వెంటనే పరిష్కరించేది ఎవరు అని చెప్పేసి ఆలోచించి, బాగా ఆలోచించి ఆచితూచి ఓటు వేసుకొని కారుని గెలిపించుకుంటా, కార్ పార్టీని గెలిపించుకుంటారని విన్నవించుకుంటున్నాను. మనస్ఫూర్తిగా పబ్లిక్ అందరూ కూడా తెలివికల్లవారని భావిస్తున్నా భావిస్తున్నా మీరు తెలివి తక్కువ వారు కాదండి, హండ్రెడ్ పర్సెంట్ తెలివి కల వాళ్ళు. రాజకీయ నాయకుల కంటే కూడా పబ్లిక్ చాలా తెలివి కల వాళ్ళని నేను నమ్ముతున్నా నమ్ముతున్నా హండ్రెడ్ పర్సెంట్. చదువుకున్నారా చదువుకోలేదా అనేది సమస్య కాదండి. చదువుకున్న వాళ్ళ చదువుకోని వాళ్ళ అనే సమస్య కాదు. ఇవాటి రోజున చదువుకోనటు అక్షరం ముక్క రానటువంటి వారితో కూడా ఇవాటి రోజున గెలిచినటువంటి అధికార ప్రభుత్వం మాటలు పడుతోంది. అంత అవసరమా చెప్పండి? అలా అనిపించుకోకూడదు ఏ ప్రభుత్వము కూడా. ఏ ప్రభుత్వం కూడా పబ్లిక్తోని తిట్టించుకునేటువంటి స్థితికి దిగజారిపోవద్దు. అది కోరుకునేది, నేను కోరుకునేది అదే. ఏ పార్టీ అయినా కూడా, బీఆర్ఎస్ పార్టీ అయినా కూడా అంతే, అంతే కదా. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా అలాంటి మోసాలు చేయదు. చేతనైన పనే చేస్తానని చెప్పుకుంటుంది, చేతనైన పనులే చేస్తుంది. పబ్లిక్ అండదండగా ఉండేటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోండి. కేసీఆర్ గారి, కేటీఆర్ గారి నాయకత్వాన్ని మీరు బీఆర్ఎస్ నాయకుల యొక్క వారి యొక్క పనితీరును తెలుసుకున్న వాళ్ళు కాబట్టి మళ్ళీ వారికి అవకాశం కల్పించి మీ సమస్యలకు మీ సమస్యలను తీర్చుకుంటారని భావిస్తున్నాను. తప్పకుండా బీఆర్ఎస్కి ఓటు వేసి గెలిపించుకోండి. జూబ్లీ హిల్స్ మనదే, బీఆర్ఎస్దే గెలుపు అని నిరూపించుకోండి. హండ్రెడ్ పర్సెంట్ గెలుపు బీఆర్ఎస్దే అవ్వాలి, అవుతుంది కూడా. ఇదంతా కూడా మీ చేతుల్లోనే ఉంది. ఓటు మీది, నిర్ణయం మీది, భవిష్యత్తు మీది. ఏ పార్టీకి వేయాలో డెసిషన్ తీసుకునేటువంటి నిర్ణయం అది అన్నీ కూడా మీదే అన్నమాట. ఎందుకంటే ఇవాళ ఓటు వేస్తున్నారు, ఓటు వేసిన వారే రేపు బాధ్యత వహించాల్సి వస్తుంది. అది మంచైనా చెడు అయినా అనుభవించేది పబ్లికే కాబట్టి బాగా ఆలోచించి ఆచితూచి బీఆర్ఎస్ పార్టీకి వేస్తారని వేడుకుంటున్నాను. Thank you, thank you public, thank you. అందరికీ నమస్కారం. గెలిపించుకోండి జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో బీఆర్ఎస్ని, ఓకేనా? Thank you.